వాసవి మాత వేడుకలు చూడగరారే జనులందరూ, చూసిన వారిదే భాగ్యము, చేసిన కలుగును శుభములు. వాసవి మాత వేడుకలు చూడగరారే జనులందరూ, చూసిన వారిదే భాగ్యము, చేసిన కలుగును శుభములు. గణపతి పూజ మొదలుకొని కంకణ ధారణ ధరించి, కలశాల నెత్తుక స్త్రీలందరూ అమ్మ నామము చెప్పుకొని. గణపతి పూజ మొదలుకొని కంకణ ధారణ ధరించి, కలశాల నెత్తుక స్త్రీలందరూ అమ్మ నామము చెప్పుకొని. అమ్మకు చేయరే అభిషేకం, క్షీరాబ్ది కలశాలాభిషేకం. అమ్మకు చేయరే అభిషేకం, క్షీరాబ్ది కలశాలాభిషేకం. వాసవి మాతా వేడుకలు చూడగరారే జనులందరూ, చూసిన వారిదే భాగ్యము, చేసిన కలుగును శుభములు. విశేష కుంకుమార్చనతో అమ్మను పూజించగరండి, పసుపు కుంకుమ గాజులతో అమ్మకు ఒడి నింపగరండి. విశేష కుంకుమార్చనతో అమ్మను పూజించగరండి, పసుపు కుంకుమ గాజులతో అమ్మకు ఒడి నింపగరండి. అమ్మకు పలకరే మంగళము, ఇవ్వరే మంగళహారతులు. అమ్మకు పలకరే మంగళము, ఇవ్వరే మంగళహారతులు. వాసవి మాత వేడుకలు చూడగరారే జనులందరూ, చూసిన వారిదే భాగ్యము, చేసిన కలుగును శుభములు. వాసవి మాత వేడుకలు చూడగరారే జనులందరూ, చూసిన వారిదే భాగ్యము, చేసిన కలుగును శుభములు, చేసిన కలుగును శుభములు.